ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. శ్రావణ మాసం బహుళపక్షంలో మనం ప్రయాణం చేస్తున్నాం. శ్రావణ మాసం అనగానే మనకు గుర్తొచ్చేటి వరలక్ష్మీ వ్రతం ఒకటి, కృష్ణాష్టమి. కృష్ణాష్టమి ఎంత ఉత్కృష్టమైనటువంటిదో మనకు దక్షిణ భారతదేశంలో అంత విశేషంగా చెయ్యరు. ఉత్తర భారతదేశంకి వెళ్ళినట్లయితే అది చాలా వేడుకగా చేస్తారు. ఇక కృష్ణాష్టమి ఎప్పుడు ఎలా చేసుకోవాలి అనే అంశాన్ని నేను మీకు ఈరోజు వర్తిస్తూ చెప్తాను. ఎందుకంటే దేవాది దేవుడు ఇప్పుడు చూడండి, ఒక క్రిస్టియన్ని మనం ప్రశ్నిస్తే మీ దేవుడు ఎవరు అని అన్నామనుకోండి, వాడు ఏం చెప్తాడు? జేససనో యెహోవానో ఏదో వారి చెప్తారు. ఒక ముస్లింని అడిగినామనుకో అల్లా అంట. అలాగే ఒక హిందువుని అడిగితే వాడు వంద మంది పేర్లు చెప్తాడు కదా. కానీ నాకన్నా గొప్ప వస్తువు కానీ గొప్ప వ్యక్తి కానీ ఈ చరాచర ప్రపంచములో ఏ ఒక్కటి లేదు అని నిఖచ్చితగా చెప్పినటువంటి వాడు ఎవడైనా ఉన్నాడంటే అది ఒక్క కృష్ణ పరమాత్మే. అలాంటి నన్ను తెలుసుకోవాలి అంటే బహూనాం జన్మనామంతి జ్ఞానవాన్ మాం ప్రపద్యతి వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ అంటాడు గీతలో. అంటే అనేకమైనటువంటి జన్మలు ఎత్తిన పిద పిదప సుజ్ఞాని అయి జ్ఞాని అయి సుజ్ఞాని అయి సర్వము కూడా ఈ వాసుదేవుడే అనేటటువంటి వ్యక్తి సుదుర్లభ. అందరికీ కృష్ణుడి మీద ప్రేమ లభించదు. మనకు తెలిసినటువంటి కృష్ణుడంటేనే ఆయన అమ్మాయిని పెద్ద కృష్ణుడండి అని అంటుంటారు. ఒకరిద్దరు ముగ్గురు ఆడవాళ్ళతో పరిచయం ఉంటే ఆయన కృష్ణుడితో పోలుస్తుంటాడు. ఆహా, అదొక్కటేనా పోలిక? గోవర్ధనాన్ని ఎత్తినాడే చిటికిన బేలుతో ఏడు రాత్రులు ఏడు పగళ్ళు అనేకమైన కార్యక్రమాలు చేసినాడు. మరి నువ్వు చెయ్యమే? ఇరవై ఐదు కేజీల బస్తానే మనం ఎత్తలేము, మళ్ళీ మనం విమర్శ. కనుక కృష్ణ భక్తి అంతా ఇంతటి కాదు. అలాంటి కృష్ణుణ్ణి కృష్ణాష్టమి నాడు చూడండి, ప్రపంచమంతా కూడా శివకేశవుల తత్వంతో నిండిపోయి ఉంటుంది. కృష్ణాష్టమి నుండి శివరాత్రికి నూట ఎనభై రోజులు, మళ్ళీ నూట ఎనభై ఐదు రోజులకి మళ్ళీ కృష్ణాష్టమి వస్తుంది.
అర్థమవుతుందే? నూట ఎనభై రోజులు కృష్ణాష్టమి నుంచి లెక్కేసుకుంటే శివరాత్రి నూట ఎనభై రోజులకు వస్తుంది. మళ్ళీ శివరాత్రి నుంచి లెక్కేసుకుంటే నూట ఎనభై రోజులకి కృష్ణాష్టమి వస్తుంది. ఇది లెక్క. అలాంటి కృష్ణుణ్ణి చూడండి, ఇద్దరూ కూడా అర్ధరాత్రి. అది లింగోద్భవ సమయం. కృష్ణుడు ఉద్భవించింది కూడా అర్ధరాత్రి. కనుక కృష్ణాష్టమిని చేసుకునేటటువంటి వాడు ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనేటటువంటి అంశము ధర్మశాస్త్రం ఏం చెప్తుందో చూడండి. ఎప్పుడు కృష్ణాష్టమి? ఈ నెల ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఆరవ తారీఖు జన్మాష్టమి. అంటే జన్మాష్టమిని కృష్ణాష్టమి అని అంటుంటారు. దానికి ఇక్కడ వివరణిస్తున్నారు చూడండి శాస్త్రంలో. శ్రావణస్య తు మాసస్య కృష్ణామ్యాం కృష్ణాష్టమ్యాం నరాధిపాం రోహిణీ యతి లభ్యతే జయంతి నామసాదిభిః అర్ధరాత్రే తు రోహిణ్యాం యదా కృష్ణాష్టమీ భవేత్తు. అర్ధరాత్రి నాడు, అర్ధరాత్రికి రోహిణీ నక్షత్రం ఉండాలి అని అంటుంది. అష్టమి రోహిణీ నక్షత్రం రెండు కలిసి ఉండాలి. కొన్ని దగ్గర నక్షత్రానికి ప్రాధాన్యత ఇస్తారు. అంటే అర్ధరాత్రి ఇక్కడ ఏం చెప్తాడు? అర్ధరాత్రేతు రోహిణ్యాం యదా కృష్ణాష్టమి భవేత్ అన్నాడు. అర్ధరాత్రి నాడు ఏదైతే రోహిణీ నక్షత్రం ఉంటుందో దాన్ని కృష్ణాష్టమి అని అంటారు అన్నారు. తస్యామ్యర్చనం శౌరే హంతి పాప త్రిజన్మం. ఆనాడు అంటే ఆ అర్ధరాత్రి సమయంలో ఎవరైతే కృష్ణుణ్ణి ఆరాధిస్తారో త్రిజన్మం అంటే మూడు జన్మల్లో చేసినటువంటి పాపం హంతి నశించి పోతుంది అని చెప్తుంది ఇక్కడ. యైం కృతా శ్రావణే మాసే యష్టమ్యే రోహిణీయుత కిం పునర్బుధవారేణ సోమావాపి విశేషిత. అలాగే బుధవారం కానీ సోమవారం కానీ కలిసి వచ్చిందనుకోండి, అది విశేషమైన దైవయోగం తమ పోష్య మహాఫలమన్నారు. అది దైవయోగంగా భావించాలి అని అన్నారు. ఇక్కడ ఒక విషయం గమనించారా? రేపు వచ్చేటటువంటి ఇరవై ఆరవ తారీఖు వచ్చేటటువంటి కృష్ణాష్టమి సోమవారంతో వస్తుంది. మనకు సోమవారము సూర్యోదయంతో ప్రారంభమవుతుంది. వారం ఎప్పుడు కూడా సూర్యోదయంతో ప్రారంభమవుతుంది. అంతేగాని రాత్రి పన్నెండు గంటలకైతే వారం మారుతుంది అని అనుకోవటం పొరపాటు. అది ఒక్క టైమే మారుతుంది రాత్రులు ఇంగ్లీష్ వారి ప్రకారంగా.
ఇక్కడ సోమవారంతో కూడుకున్నటువంటి అష్టమి రోహిణీ నక్షత్రం, అంటే బహుళ అష్టమి మనకు మధ్యాహ్నం నుంచి వస్తుంది. రాత్రి అంటే తెల్లవారితే రెండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉందండి. అంటే ఇది ఇరవై ఆరవ తారీఖు రాత్రి అంతా రెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంది. అంటే ఇక్కడ అర్ధరాత్రి అన్నారు కదండి. అర్ధరాత్రి అంటే మనం ఏంది కరెక్ట్గా పన్నెండు గంటలు అనుకుంటాం, తప్పది. సూర్యాస్తమయం ఉంటుంది కదా, ఈరోజు సూర్యాస్తమయాన్ని తీసుకొని లెక్కవేసి ఎన్ని గంటలకైంది, ఆరు గంటలకైంది అనుకోండి. ఆ ఆరు, రేపు సూర్యోదయం ఎన్ని గంటలకు అవుతుంది, ఐదు యాభై రెండుకు అవుతుంది అనుకోండి. ఆ సమయాన్ని మొత్తం ఎన్ని గంటలు చూసుకొని దాంట్లో సగభాగం అన్నారు. ఆ సగభాగానికి కూడా కరెక్ట్గా మనకు రాత్రి పన్నెండు గంటలు వచ్చింది అనుకోండి. ఇరవై నాలుగు నిమిషాల ముందు, పన్నెండు తర్వాత ఇరవై నాలుగు నిమిషాలు ఆ తర్వాత, ఈ మధ్యకాలం ఏదైతే ఉందో దాన్ని అర్ధరాత్రి సమయం అంటారు. ఆ సమయంలో కృష్ణార్చన చేయాలి. మీకు నేను ఆ లెక్కలన్నీ మీరు వేసుకోలేరు కాబట్టి నేను చెప్తున్నాను. నైటు ఏది ఇరవై ఆరవ తారీఖు నైటు పదకొండు గంటల ఆరు నిమిషముల నుండి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల మధ్య కాలంలో కృష్ణుణ్ణి అర్చించండి. చక్కగా కృష్ణుని యొక్క విగ్రహం ఉంటే పాలతో అభిషేకం చేయండి. ఆ పాల అభిషేకం అయిన తర్వాత స్వామికి కృష్ణుని యొక్క అష్టోత్తర శతనామాలతో పంచపూజన చేయండి, షోడశ పూజన్నా చేయండి. లేదంటే కనీసము ధర్మరాజు శాంతి పర్వంలో, మహాభారతం సంస్కృత మహాభారతంలో శాంతి పర్వంలో నలభై మూడవ అధ్యాయంలో పదిహేడు శ్లోకాలు ఉన్నాయి. పదిహేడు శ్లోకాలతో కృష్ణుణ్ణి స్తుతిస్తారు వందనామాలతో. అక్కడ ఏం చెప్తాడంటే, ఏతన్నామ శతం విష్ణోః ధర్మరాజేన కీర్తితం. ఏదైతే ధర్మరాజు వందనామాలతో కృష్ణుణ్ణి స్తుతించాడో ఆ వందనామాల్ని యః పటే శృణుయాద్యాపి, ఎవడైతే చదువుతూ వింటూ అర్చన చేస్తాడో స్వామికి సర్వ పాపై ప్రముచ్యతే అన్నాడు. సమస్తమైన పాపములన్నీ కూడా పటాపంచలైపోయి, పాపం తొలగితే మనకు జీవితం ధన్యమే. మోక్షం మోక్షం అని మనం తమ తపిస్తూ ఉంటాం, చనిపోతే వచ్చేది కాదు మోక్షము. మోక్షము అంటే ఏంది?
మోహము క్షయము కావటమే. ఆద్యంతిక దుఃఖ నివృత్తి పరమానంద సుఖప్రాప్తి హీతి మోక్ష అన్నారు. అనాదిగా వస్తున్నటువంటి దుఃఖం పూర్తిగా నశించిపోవాలి. దుఃఖానికి కారణం ఏమిటి? పాపం. పాపం తొలగితే ఏమవుతుంది? మోక్షమే. అందుకని మోహక్షయం అన్నాడు. మోహమేమిటిది? ప్రపంచం మీద ఉన్నటువంటి వ్యామోహము, డబ్బు వ్యామోహము, గృహ వ్యామోహము, పుత్ర వ్యామోహము, భార్య వ్యామోహం, అన్ని వ్యామోహాలతో కూడుకొని ఉంది ప్రపంచం అంతా. అలా వ్యామోహం పోయిందనుకో, క్షయతి అంటే క్షయించిపోయిందనుకో, అదే మోక్షం అంటే. ఏదో చనిపోతే ఇంకెక్కడికో తీసుకెళ్తారు అనే భ్రమంలో వద్దు. బ్రతికుండగానే ముముక్షత్వం అన్నారు. అది అంటే ఏమిటి? మోహరహితమైన జీవితం. అలా పాపమన్నీ కూడా ఏమవుతాయి? పూర్తిగా నశింపజేసేట త్రిజన్మ పాపం అన్న మూడు జన్మలో చేసిన పాపమంతా నశింపబోతుంది ఒక్క కృష్ణాష్టమి సోమవారంతో కూడుకున్నటువంటి రోహిణీ నక్షత్రం రోజు నువ్వు చేసేటటువంటి కృష్ణుని యొక్క పూజ నీ జీవితాన్ని మారుస్తుందని శాస్త్రం చెప్తుంది. Mande Lakshmi Narasimha Rao కాదు. చూడండి, చాలామంది యూట్యూబ్లో చెప్తున్నారు కదండి, మీరు మాత్రం అంతే కదా అని రాగాలు తీస్తున్నారు కొంతమంది. గమనించండి, నా వీడియోలు ఎంతమంది చూస్తున్నారు. ఏది శాస్త్రం చెప్తుందో ఆ శాస్త్రంలో మీకు నేను కొటేషన్స్ కూడా ఇస్తున్నాను. ఏ శాస్త్రంలో ఎలా ఉందో మీరు చూసుకోండి. కనుక శ్రద్ధ భక్తులతో ఈ వచ్చేటటువంటి సోమవారంతో కూడుకున్నటువంటి కృష్ణాష్టమి నాడు స్వామిని ఆరాధించి ధన్యులవుతారని ఆశిస్తున్నాను. ఏమీ లేదు, కూర్చోండి. ఆ పదకొండు గంటల ఆరు నిమిషాలు కూర్చొని పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఓం కృష్ణాయ స్వాహ, ఓం కృష్ణాయ స్వాహ, ఓం కృష్ణాయ స్వాహ జపం చేయండి. అది లేదు, ఇంకొక మంత్రం అద్భుతమైనటువంటిది. కృష్ణ మంత్రాల్లో ఏం రహస్యాలేం లేవు. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. ఇక మహాభారతంలో ఉండేటటువంటి విష్ణు విష్ణువు యొక్క అంటే కృష్ణుని యొక్క శతనామాలు ఏవైతే ఉన్నాయో అవి చూసుకోండి. అందరి దగ్గర ఈరోజు ఏం చెప్పినా కూడా నెట్లో కొట్టి చూసుకుంటున్నారు, చక్కగా కొట్టి చూసుకోండి. ఆ నలభై మూడవ అధ్యాయంలో పదిహేడు శ్లోకాలు ఉంటాయి. వాటిని చక్కగా కృష్ణాష్టమి ఆ సమయంలో పారాయణ చేసి స్వామికి పత్రం పుష్పం ఫలం తోయం అన్న భక్తితో సమర్పించండి, స్వామి అనుగ్రహిస్తారు. ఈ ఆరాధన అందరూ కూడా చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.